అరే పొరపాటు అయిపోయింది, కొంచెం ఉండండి, ఇప్పుడే పాలు తిరిగి తీసుకొస్తాం, ఉండండి.
ఏంటి రాజయ్య, ఇప్పుడే ఆరైపోయింది. ఎప్పుడు నువ్వు పాలు పితికిస్తావు? మేము ఎప్పుడు టౌన్కి వెళ్ళి పాలు ఇవ్వాలి? అరే ఉండవా, పశువులు పాలు చేపద్దు.
ఏరా, నేనే కాస్త బతికించాను, మీరైనా ముందు లేచి నన్ను లేపకూడదట.
నువ్వే కదన్నయ్య రోజు ఉదయాన్నే లేపుతావు, ఆధారంతోనే పడుకున్నాం.
ఏంటి రాజయ్య, మీ గొడవ అంతా తర్వాత చూసుకోవచ్చు, ఇప్పటికే టైం అయిపోయింది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇప్పుడే వచ్చేస్తా, ఇప్పుడే వచ్చేస్తా. రండి త్వరగా రండి రండి. అయ్యయ్యో తెల్లారిపోయింది, ఎట్లా ఇప్పుడు? త్వరగా రండిరా, రండ్రా త్వరగా, రండ్రా త్వరగా.
అన్నయ్య, ఇవన్నీ మన ఇంటి పశువులేనా? కడిగి శుభ్రంగా ఉన్నాయి.
ఉదయాన్నే ఐదు గంటలకి సొసైటీ నుంచి పాల కోసం వాళ్ళొస్తారని మీరే చెప్పారుగా, అందుకే తెల్లారగట్టే లేచాను.
రేయ్ త్వరగా వెళ్ళి పాలు పోసురండి. వెళ్ళండి వెళ్ళండి. అన్నయ్య పాలు కూడా ఎక్కువ ఇచ్చాయి. చాలే పోరా. నువ్వు కనపడలేదనగానే వెళ్ళిపోయావు అనుకున్నాను.
ఆపదని వస్తే ఆశ్రయం ఇచ్చారు, మీతో చెప్పకుండా వెళ్ళొచ్చా?
ఒకటి చేస్తాను, నీకు మంచి చోట తొందరలో పనిపిస్తాను, అంతవరకు నువ్వు ఇక్కడే ఉండొచ్చు.
నాకెందుకండి వేరే చోట పని? మీరు ఒప్పుకున్నారంటే ఈ ఇంట్లోనే పనిచేసుకుంటూ నమ్మకంగా ఇక్కడే ఉంటాను.
నేను ఒప్పుకున్నా, అయినా కూడా నా తమ్ముళ్ళని కనుక్కొని చెప్తాను. నీ పేరేంటన్నా?
రాధమ్మ. రాధమ్మ.
అమ్మ రాధమ్మ, మంచి వాళ్ళ పక్క దేవుడు ఎప్పుడూ తోడుగా ఉంటాడమ్మా. ధైర్యంగా ఉండు.
ఒరే తమ్ముడు, ఇందాక నుంచి తింటూనే ఉన్నావే, నీకు నోరు నెప్పెట్టడంలే?
లేవే.
ఉండు ఉండు, నీ నోరు కుట్టేస్తాను. అయ్యో అయ్యో, ఏంటిది? మన ఇంటి ముందు తెల్లగుడ్డలు ఆరేసున్నాయి.
ఇది మన ఇల్లు కాదు. రానయ్య.
అన్నయ్య అన్నయ్య, మన ఇల్లే కనపట్టాల.
ఈ ఇల్లు మీ ఇల్లే, ఈ గుడ్డలు మీ గుడ్డలే. సోడా వేసి ఉతికి ఆరబెట్టా.
అది సరే, వీటన్నిటిని తెల్లగా ఉతికేశావే, ఇప్పుడు ఏ పంచ ఎవరిది ఎట్టా పోసుకోవాలి?
అదే కదా, అక్కడక్కడ ఎర్రమట్టి డాగులుంటే అది పెద్దన్నయ్య పంచె, వాటిలో నల్ల డాగులుంటే అది చిన్నన్నయ్య పంచె, కొంచెం అటు ఇటుగా ఉంటే అది నా పంచె. అట్లా మేము పోల్చుకునేవాళ్ళం. ఇప్పుడు మేము ఎట్టా పోల్చుకోవాలి చెప్పు?
కంగారు పడకండి, ఈ రోజు సాయంత్రమే అందరి పంచెలకు గుర్తులు కుడతాను. ఆ అందరి భోజనాలకు రండి.
వాడిని ముందు వెళ్ళవద్దు, మనకేం మిగలనివ్వడు, అంతా ఖాళీ చేస్తాడు.
ఇవన్నీ ఏమిటే? ఇది పచ్చడి, కూర, వేపుడు.
రే చూస్తే తెలియడంలే?
తెలుసు, నువ్వు చెబుతుంటే విన్నాం, కానీ మేము ఎప్పుడు తినలేదే.
అవును, నేను రాకముందు ఎవరు వంట చేసేవారు?
రే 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 ఏరా నేనే.
మీరా?
ఏ అదేం పెద్ద బ్రహ్మ విద్య, కాస్త బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టేదే కదా.
తర్వాత
తర్వాత ఇంకేముంది, మా తలరాతే. ఒక రోజు సగం ఉడుకుతుంది, ఒక రోజు జావలా ఉంటుంది. అమాంతంగా మింగేసి కొంచెం పెరుగు పోసుకుని మంచినీళ్ళు తాగేస్తే దేనికదే ఒక మూల సర్దుకుంటాయి అంతే.
ఇన్ని వసతులుండి కూడా నోటికి రుచి లేకుండా ఎలా తింటున్నారు? అది ఒక భోజనమేనా?
చూడు, మేము తినడం కోసం బ్రతకడం లేదు, బ్రతకడం కోసమే తింటున్నాం.
అదే అన్నయ్య, ఈ రోజు ఒక్కరోజైనా తినడం కోసం బతుకుదాం. వడ్డించేయి వడ్డించేయి.
వడ్డించేయి వడ్డించేయి.
అయ్యో అయ్యయ్యో, రే ఇదిరా అన్నం అంటే.
అవునరా.
ఏమయ్యా సాంబమూర్తి, ఈ సంవత్సరం ఎద్దుల పోటీ బ్రహ్మాండంగా జరుగుతుంది.
అవునయ్యా, ఖచ్చితంగా రాజే వస్తాడు. వాడిని ఎలాగైనా మన దారికి తెచ్చుకోవాలి. అంత జ్ఞాపకం ఉందిగా.
అక్కడికొచ్చి చూడవయ్యా. మహాజనులారా, పెద్దలారా, ఈ పోటీలో పాల్గొనడానికి ఎన్నో ఊర్ల నుండి వచ్చిన సాహసవంతులారా, మీ అందరికీ నేను ఒక ఉత్సాహకరమైన వార్త చెప్తున్నాను. ఈ పోటీలో మా పశువుల దొడ్డిలో పెరిగిన రాము అనే ఈ ఎద్దును ఎవరైనా లొంగదీయగలిగితే అతనికి ఐదెకరాల పొలాన్ని నేను బహుమతిగా ఇస్తున్నాను. అంతేగాక నా చెల్లెలు సులోచననిచ్చి వివాహాన్ని జరిపించదలుచుకున్నాను. తప్పకుండా ఎద్దున్నే పట్టుకుంటాను.
అన్నయ్య, ఒకవేళ వీడే పోటీలో గెలిస్తే?
వెయ్యో రెండు వేలో ఇచ్చి వీడిని నేను వదిలిస్తాను. పోయి పోయి వీడి కానీ నిన్నిచ్చి పెళ్లి జరిపించేది. భయపడకు.
ఏం రాజయ్య దిగాలుగా కూర్చున్నావు? ఎద్దుని పట్టడంలో ఏదైనా తచ్చెద్దులుంటే పట్టుకుంటాం అనుకుంటాను.
ఏమో రాజయ్య, మీరేదో చెప్పారని ఆవేశపడి మా ఇటు పక్కన వెళ్ళొద్దు. ఒకే పోటు పేగులు బయటకు వచ్చేస్తాయి.
వెళ్ళనయ్యా, వెళ్ళనయ్యా, సవాల్ చేస్తున్నారు.
పోనయ్యా.
వెళ్ళనయ్యా, వెళ్ళనయ్యా, వెళ్ళు వెళ్ళు.
శభాష్ రాజయ్య, నువ్వు పందెంలో జయించావు. నేను చెప్పినట్టుగా.
ఆగండి నాగరాజు గారు, మీరు ప్రకటించిన బహుమతి కోసం నేను ఎద్దుని పట్టలేదు. ఈ రాజయ్య అంటే ఎవరో ఏమిటో చూపించడానికే నేను ఎద్దుని పట్టాను. మీ బహుమతి అవసరం లేదు, మీ చెల్లెలు నాకు అవసరం లేదు.